ಏನು ಹೇಳಲಿ ಗುರುವಿನ ಮಹಿಮಾ, ಗುರು ಬ್ರಹ್ಮ ವಿಷ್ಣು ಗುರು ದೇವೋ ಮಹೇಶ್ವರ ತಮ್ಮ.
జై గురుదత్త. హరి ఓం సాయిరామ్. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈరోజు మనం ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి నెల ఎన్నోసార్లు జరుగుతోంది. అన్న ప్రసాద వితరణ అనే అద్భుతమైన సేవా కార్యక్రమం ఇది. చిరంజీవి నా బిడ్డలాంటి వాడు రవికుమార్ మంచి సంకల్పంతో ఇది ప్రారంభం చేశాడు. గత 10 సంవత్సరాలకు పైగా నాకు పరిచయం. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఇద్దరం హాయిగా కలుసుకునేవాళ్ళం. సేవ అతనిలో మౌనం, తక్కువ మాట్లాడటం, కేవలం ప్రదక్షిణ ఒక సాధనని ఆధారం చేసుకుని తను అంకితమైపోయి ఈ ప్రాంతంలో ఉన్న శక్తిని ధారణ చేస్తూ వచ్చారు. ఒకరోజు హఠాత్తుగా అనిపించింది, స్వామి చెప్తున్నారు, ఆకలితో ఉన్న వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలి, పంచాలి, ప్రసాద వితరణ జరగాలి అన్నం అనేది సంకల్పం వచ్చి మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి నేను కొంచెం మొదట్లో అనుకున్నాను, ఇది ఒక మళ్ళీ ఒక చిన్న ఇదవుతుందేమో, సాధనకి భంగం అవుతుందేమో అనుకున్నా. కానీ ఇదొక పెద్ద అద్భుతమైన సాధన కనుక అతను చక్కగా ప్రతి నెల అసలు అతనికి ఖాళీ లేనంతగా అందరూ అడగటం, నేను ఇది 5వసారి రావటం, ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా అన్నప్రసాద వితరణ వీళ్ళది జరుగుతుందంటే అక్కడికి వెళ్ళటం, కాసేపు కూర్చోవటం, నా చేతులతో కూడా పంచుకోవటం, ఇదంతా నాకు ఒక మంచి అవకాశంగా అనిపిస్తుంది. అతనికి తోడుగా ఉండి ఈ ట్రస్ట్ నడుపుతూ ఈ మంచి సేవా కార్యక్రమాన్ని జరుపుతున్న అందరికీ కూడా అందరికీ ఆశీస్సులు. జై గురుదత్త, జై గురుదత్త.
ಗುರುವಿನಲ್ಲಿರಲಿ ಭಕ್ತಿ, ಗುರು ನಮ್ಮ ಬಾಳಿಗೆ ಸ್ಫೂರ್ತಿ, ಗುರು ಜಗಜ್ಯೋತಿ, ಗುರು ನೀಡುವನು ಮುಕ್ತಿ, ಗುರುವಿನಿಂದ ನಮ್ಮ ಕೀರ್ತಿ, ಗುರು ಬದುಕಿನ ಸಾರಥಿ, ಗುರು ತೋರೋ ಮುಕ್ತಿ. ಏನು ಹೇಳಲಿ ಗುರುವಿನ ಮಹಿಮಾ, ಗುರು ಬ್ರಹ್ಮ ವಿಷ್ಣು ಗುರು ದೇವೋ ಮಹೇಶ್ವರ ತಮ್ಮ. ಏನು ಹೇಳಲಿ ಗುರುವಿನ ಮಹಿಮಾ, ಗುರು ಬ್ರಹ್ಮ ವಿಷ್ಣು ಗುರು ದೇವೋ ಮಹೇಶ್ವರ ತಮ್ಮ.
ಗುರುವಿನಿಂದ ನಮಗೆ ಜ್ಞಾನ, ಗುರು ಕಳೆವ ಅಜ್ಞಾನ, ಗುರುವಾಕ್ಯ ಮಾಡೋ ಮನನ, ಗುರು ನಮ್ಮ ಪ್ರಾಣ, ಗುರು ಬಾಳ ಅಂತಃಕರಣ, ಗುರು ಬಲವ ಗಳಿಸೋ ಜಾನ, ಗುರು ಇದ್ದರೆ ಈ ಜೀವನ ಇಡೀ ದಿವ್ಯ ಚರಣ.